ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అంతర్భాగంగా ఉంది రాయపూడి. తుళ్ళూరు మండలంలో ఇప్పటి వరకు ఒక పంచాయతీగా ఉండేది రాయపూడి. ప్రస్తుతం రాజధానిలో ఒక అంతర్భాగంగా మెలుగుతుంది రాయపూడి. తుళ్ళూరు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో రాయపూడి ఉంది. అదేవిధంగా మంగళగిరి నుండి పదిహేడు కిలోమీటర్ల దూరంలో రాయపూడి ఉంది. రాయపూడి నుంచి అబ్బరాజుపాలెం రెండు కిలోమీటర్లు, బోరుపాలెం రెండు కిలోమీటర్లు, దొండపాడు రెండు కిలోమీటర్లు, వెలగపూడి నాలుగు కిలోమీటర్లు, అదేవిధంగా లింగాయపాలెం రెండు కిలోమీటర్ల దూరంలో రాయపూడికి సమీప గ్రామాలుగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అరటి, కూరగాయలు, వరి పంటలు పండుతాయి. ఇక్కడ అభ్యుదయ రైతులు ఎక్కువగా ఉంటారు. ఈ గ్రామ విశేషం ఏంటంటే చాలా కాలం నుండి ఒకే కుటుంబం చెందిన వ్యక్తులే సర్పంచులుగా ఎన్నికవటం ఒక రికార్డు అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరం మొదలు గత ఎన్నికల వరకు కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే ఇక్కడ నాయకులే సర్పంచులుగా, గ్రామ ప్రెసిడెంట్గా గెలవడం ఒక విశేషంగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి సర్పంచ్గా మల్లెల శేషగిరిరావు గారు ఎన్నికయ్యారు. అభివృద్ధి పనులు చేపట్టారు. రహదారుల నిర్మాణం, లింక్ రోడ్లు కలపడం, పాఠశాల అభివృద్ధికి మల్లెల శేషగిరిరావు గారు ఎంతో కృషి చేశారని చెప్తారు. ఈ విధంగా ఆదర్శ గ్రామంగా నిలిపారు. ఇక్కడ నుంచి అమరావతి గుడికి ఇరవై మూడు కిలోమీటర్లు, గుంటూరు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది రాయపూడి గ్రామం నుంచి. అయితే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో రాయపూడి నిర్మల గ్రామ పురస్కారంకి ఎంపికయింది. కేంద్ర ప్రభుత్వం వారు మంచి ప్రగతి సాధించే గ్రామాలకు ఇచ్చే అవార్డు నిర్మల గ్రామ పురస్కార్ రాయపూడికి ప్రకటించారు. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కాలంలో మల్లెల హరేంద్రనాథ్ చౌదరి గారు రాయపూడికి సర్పంచ్గా పనిచేసినప్పుడు సమాచార వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే మైకుల ద్వారా ప్రతి లైన్లో, ప్రతి రహదారిలో మైకుల ద్వారా గ్రామ అభివృద్ధి గురించి, గ్రామ ప్రగతి గురించి, విశేషాల గురించి ఒక సమాచార వ్యవస్థని ఏర్పాటు చేశారు. ప్రతి వ్యక్తికి, ప్రతి పౌరునికి తెలిసే విధంగా సర్పంచ్ గారు ఇక్కడ సమాచార వ్యవస్థ ఏర్పాటు చేసి రోడ్లు ఎక్కడ వేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమం ఎలా చేస్తున్నారు అనే విషయాలను కూడా ఆ మైకుల ద్వారా గ్రామం మొత్తానికి తెలియజేశారు. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఇక్కడ రాయపూడిలో అభ్యుదయ రైతులు ఎక్కువ మంది ఉన్నారు. మంచి పంటలు పండించే రైతులు ఉన్నారు. రాజధానిలో విశేషంగా పాల్గొన్న రైతులు ఉన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హరేంద్రనాథ్ చౌదరి గారు మద్య నిషేధ గ్రామంగా ఉండటానికి ఎంతగానో కృషి చేశారని చెప్తారు. తర్వాత ఈ రాజధాని ప్రాంతంలో రాజధాని అమరావతికి బిట్స్ యూనివర్సిటీ రానుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. బిట్స్ అంటే Birla Institute of Technology and Science. ఈ యూనివర్సిటీ రాజధాని అమరావతి రావడం ఎంతో విశేషమని చెప్తున్నారు. యూనివర్సిటీ కోసం యాభై ఎకరాల స్థలం కేటాయిస్తారు. ఇది దాదాపుగా కురగల్లు సమీపంలో కానీ వెంకటపాలెం సమీపంలో కానీ స్థలాలు పరిశీలించారు. ఈ రెండు ప్రదేశాల్లో యూనివర్సిటీ అధికారులకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ దాదాపుగా యాభై ఎకరాలు ముందుగా స్థలం కేటాయించింది సిఆర్డిఏ అధికారులు. ఈ విధంగా పరిశీలన చేస్తున్నారు. త్వరలో ఆ యూనివర్సిటీ ఎక్కడనేది డిక్లేర్ చేస్తారు. అప్పటి నుంచి పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇప్పుడున్న యూనివర్సిటీలు సమంగా బిట్స్ యూనివర్సిటీ రావడం కూడా ఒక విశేషంగా చెప్తున్నారు. ఎందుకంటే అమృత యూనివర్సిటీ ఉంది కదా, ఆ యూనివర్సిటీ లాగానే యూనివర్సిటీ కూడా పెద్ద యూనివర్సిటీ. ఇక్కడ ప్రాంత ప్రజలకి అంటే ముఖ్యంగా ఇక్కడ యువతకి, విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు బిట్స్ యూనివర్సిటీ అమరావతి రాజధానికి రావటం. అదేవిధంగా రాజధాని మౌలిక సదుపాయాల కల్పన కోసం కూడా ఇక్కడ సిఆర్డిఏ అధికారులు పనులు వేగవంతం చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ రోడ్లన్నీ విశాలం చేసే విధంగా, తారు రోడ్లు అభివృద్ధి చేసే విధంగా పరిశీలన చేస్తున్నారు. త్వరలో గుంతలమయంగా ఉన్న రోడ్లను కూడా పనులు ప్రారంభించి ఆ రోడ్లు రిపేర్ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రాయపూడి నుంచి తుళ్ళూరు వెళ్ళే రహదారి చాలా ఇబ్బందికరంగా ఉందని చాలా కాలం నుంచి ఈ రోడ్డు ఎవరు పట్టించుకోలేదు అని కూడా ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. రాయపూడి నుంచి తుల్లు తుళ్ళూరు వెళ్ళే లైను, బస్సు లైను చాలా అధ్వానంగా ఉందని కూడా ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ రహదారిని కూడా త్వరలో మరమ్మతులు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని కొత్త రోడ్లు వేస్తారని, అదేవిధంగా గుంతలమయం ఉన్న రోడ్లని మరమ్మతులు చేస్తారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు చివరగా వెంకటపాలెం సమీపంలో ఒక వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. రాయపూడి శివారు ప్రాంతం వెంకటపాలెం సమీపంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తారంటున్నారు సీడ్ యాక్సెస్ రోడ్డు. విజయవాడ ఇక్కడ నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు, మంగళగిరి పద్దెనిమిది కిలోమీటర్లు, రాష్ట్ర సచివాలయం ఈ ఊరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట.
సీడ్ యాక్సిస్ రోడ్లో లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో లైటింగ్ లేదు, ఇప్పుడు లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. గ్రీనరీ మధ్యలో గ్రీనరీ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కొక్క పని మెల్లిమెల్లిగా ఏర్పాటు చేస్తున్నారు, ఒక్కొక్క పని వేగవంతం కూడా చేస్తున్నారు. ఏదైనా సరే సమగ్ర స్వరూపం రావాలంటే దాదాపు ఒక మూడు నెలల పాటు సమయం పడుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పైప్ లైన్లు వేస్తున్నారు మంచినీటి సదుపాయం కోసం. ఇక్కడ వెంకటపాలెం, రాయపూడి, ఇక్కడ ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి మంచినీటి పైప్ లైన్లు త్వరలో వేస్తారని చెప్తున్నారు. పైప్ లైన్లు ఉంచారు, వాటిని లింకు కలిపి ఇక్కడ పూర్తిగా ఏర్పాటు చేస్తే కానీ ఇక్కడ నీటి సమస్య తొలగబో తొలగుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం రాజధానికి నీటి వనరు లేదు కాబట్టి కృష్ణా వాటర్ ఈ పైప్ లైన్ ద్వారా ఈ రాయపూడికి కానీ ఈ ప్రాంత వాసులకి, అంటే రాజధాని వాసులందరికీ అపార్ట్మెంట్లు ఉండే అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ పైప్ లైన్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆ చివర బిగుస్తున్నారు అనమాట పైపులు కూడా. ప్రొక్లైన్ చూడండి, ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ ఇంకా దాదాపు ఒక పది శాతం ఉంది. వాటికి రెడీగా ఇవి ప్రొక్లైన్లు ఉన్నాయన్నమాట. వాటికి కేటాయించిన స్థలాల్లో జంగిల్ క్లియరెన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి ప్రొక్లైన్స్ రాయపూడి ప్రాంతంలో. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో భవిష్యత్తులో అభివృద్ధి చెందేందుకు సిఆర్డిఏ అధికారులు మరింత శ్రద్ధ తీసుకుని ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. చూడండి పైప్ లైన్లు ఇవి, ఇవన్నీ లింకు కలిపినట్లయితే ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్స్, ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగు, ఆ బిల్డింగ్లో ఉండే అధికారులకి త్రాగునీరు సౌకర్యం కావాలి కాబట్టి ఆ పైపులు ద్వారా కృష్ణా వాటర్ని తీసుకొచ్చి ఆ సమీప అపార్ట్మెంట్స్ వారికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. ఏదైనా సరే పైపు లైన్లు కానీ, రోడ్లు కానీ, ఈ మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా వచ్చే మూడు నెలల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా సమీప గ్రామాలకి లింకు కలిపే రోడ్లు కూడా కొన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి. కొన్ని రోడ్లు కూడా వేయలేదు. ఇది మెయిన్ రోడ్డు, ఈ రోడ్డు బాగానే ఉంది. అయితే కొన్ని గ్రామాల నుంచి రాయపూడి సమీప గ్రామాలకు వెళ్ళి కొన్ని రోడ్లు మటుకి గుంతలమయంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా రిపేర్ చేస్తారని చెప్తున్నారు. ఈ నీటి సమస్య తీరిపోయినట్లయితే తర్వాత డ్రైనేజీ సమస్య, తర్వాత రోడ్ల సమస్య, ఇవన్నీ పరిష్కారం కావాలంటే, సమస్యలన్నీ ఒక కొలుక్కు రావాలంటే దాదాపుగా వచ్చే మార్చి ఏప్రిల్ నాటికి పూర్తి స్థాయిలో పనులు పూర్తి అవుతాయని చెప్తున్నారు. అప్పటికి సిఆర్డిఏ కార్యాలయం కూడా ప్రారంభం జరుగుతుందని, అప్పటి నుంచే సిఆర్డిఏ ఆఫీస్ నుంచే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రారంభోత్సవాలు చేయటం కానీ వీటి మీద చర్యలు తీసుకోవడం కానీ జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అధికారులు మరింత శ్రద్ధ వహించి ముందుకు తీసుకెళ్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో రాయపూడి గ్రామం ఇది.